Hello friends, welcome back to our channel. ఐదవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని 2025 కియా సెల్టోస్, కియా సన్ కియా కొత్త గ్రావిటీ వేరియంట్ను కియా ఇండియా విడుదల చేసింది. ఈ బ్రాండ్ 59 నెలల్లో 1 మిలియన్ యూనిట్ల అమ్మకాల మైలు రాయిని కూడా సాధించింది. Kia India Sonet, Seltos, Carens మోడల్స్లో కొత్తగా గ్రావిటీ వేరియంట్ను విడుదల చేస్తున్నట్లు ప్రకటించింది. కియా ఇండియా ఐదవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని కొత్త గ్రావిటీ వేరియంట్ను విడుదల చేసింది. ఈ బ్రాండ్ 59 నెలల్లో 1 మిలియన్ యూనిట్ల అమ్మకాలం మైలురాయిని కూడా సాధించింది. కియాను ఆదరించిన భారతీయులకు ఐదవ వార్షికోత్సవం సందర్భంగా Kia India chief sales officer John సుచో ధన్యవాదాలు తెలిపారు. ఈ కొత్త వేరియంట్ల సౌకర్యం, విశ్వసనీయత, లగ్జరీని కలిగుంటాయి. ఈ ట్రిమ్లలో ప్రీమియం ఫీచర్లను ప్రవేశపెట్టాం. ఇది నిస్సందేహంగా మా వాహనాల అమ్మకాలను పెంచడానికి సహాయపడుతుంది అని అన్నారు. హెచ్టిఎక్స్ వేరియంట్ పైన ఉన్న Seltos Gravity trim level Smart Stream G15 petrol ఇంజన్తో 6 speed transmission లేదా ఐవీటీతో వస్తుంది. దీని ధర 63 లక్షల నుంచి 18.06 లక్షల మధ్య ఉంటుంది. కొత్త variant D15 CRDI VGT diesel engine 6 speed manual ట్రాన్స్మిషన్తో జత చేయబడి ఉంటుంది. దీని ధర 18.2 లక్షలుగా ఉంది. కియా సెల్టోస్ గ్రావిటీ వేరియంట్లో dash cam, 105 inches digital LCD cluster, driver, co driver ఇద్దరికీ వెంటిలేటెడ్ సీట్లు, both speaker system, auto hold తో కూడిన ఎలక్ట్రానిక్ పార్కింగ్ బ్రేక్ ఉన్నాయి. గ్రావిటీ ట్రిమ్లో 17 inches machine wheels, glossy black rear spoiler, body colour door handles, exclusive Gravity emblem ఉన్నాయి. ఇది Glacial White, Pearl Aurora Black Pearl మరియు డార్క్ గన్ మెటల్ అనే మూడు రంగుల్లో లభిస్తోంది. Kia Sonet Gravity variant 12L petrol engine, 5 speed manual transmission, 1L turbo petrol engine, 6 speed iMT 15L diesel engine, 6 speed manual transmission అనే మూడు ఇంజిన్ ఆప్షన్స్తో లభిస్తోంది. వీటి ధరలు వరుసగా 10.50 లక్షలు, 11.20 లక్షలు, 12 లక్షలుగా నిర్ణయించారు. కియా సోనెట్ గ్రావిటీ వేరియంట్లో వైట్ బ్రేక్ క్యాలిపర్స్, ఇండిగో పెరాసీట్లు, TGS leather knob spoiler, 16 అంగుళాల అలాయ్ వీల్స్ ఉన్నాయి. Wireless phone charger, dash cam, front door arm rest, 60-40 split సీట్ల rear adjustable head rest cup హోల్డర్స్తో rear centre arm rest gravity చేసిన వంటి అదనపు ఫీచర్లున్నాయి. Kia Sun Gravity variant Pearl White, Aurora Black, Pearl matte graphite paint షేడ్స్లో లభిస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.